చికెన్ని తింటే ఎంత హెల్దీయో చికెన్ని కడగడం వల్ల కూడా సగం ఉపయోగం అనేది మనకు అప్పటికప్పుడే వచ్చేస్తుంది. చికెన్లోని మురికి రక్తం కానీ, దుర్వాసన కానీ, ఇంకా చిన్న చిన్న మురికి కానీ ఏమైనా పోవాలంటే చికెన్కి ఒక గుప్పెడు ఉప్పు ఇంకా పసుపు అప్లై చేసి బాగా వాటికి ముక్కలకి బాగా పట్టేటట్లు అప్లై చేసి అలా 10 నిమిషాలు అలా ఉంచేసేయాలి. ఆ తర్వాత ఈ చికెన్ని 3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాతే కూరల్లో వాడుకుంటే చాలా మంచిది. ఇలా కడగటం వలన చికెన్లో మంచి టెక్స్చరు ఇంకా క్లీన్ లుక్ వస్తుంది. ఇంకా మసాలా అనేది కూడా చికెన్కి బాగా పట్టి రుచి అనేది బాగా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నిమ్మరసం కానీ ఉన్నా కూడా నిమ్మరసం యాడ్ చేసినట్లయితే బ్యాక్టీరియా తగ్గి వాసన, చికెన్కి వాసన ఉంటుంది కదా, ఆ వాసన అనేది పూర్తిగా పోతుంది. చికెన్ వండేటప్పుడు ఎటువంటి నీచు వాసన రాకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మంచి టేస్టీగా వస్తుందన్నమాట చికెన్ కర్రీ అనేది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానీ మీరు వాడుకున్నట్లయితే చికెన్ కూర అనేది చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.